వివిధ జిల్లాల నుండి హాజరైనటువంటి వారందరికీ హృదయపూర్వక అభినందనలు. డ్రైవర్స్ రోడ్ ఎక్కడం అంటేనే బతుకులకు గ్యారంటీ లేని పరిస్థితి. ఇంటికి ఎప్పుడు వస్తాడు, ఎట్లా వస్తాడు అనేటటువంటి పరిస్థితులలో డ్రైవర్ల బ్రతుకులు ఉన్నాయి. చాలామంది బొగ్గు గనులలో పనిచేస్తే వాళ్ళు డ్యూటీకి వెళ్తే వాళ్ళ భార్యలు అనుకునే వాళ్ళట, భూగర్భములకు పోయారు, పైకి ఎప్పుడు వస్తారు, వస్తేనే మా వాళ్ళు అని చెప్పేసి భావించేటటువంటి పరిస్థితులలో డ్రైవర్లు కూడా రోడ్ ఎక్కితే గ్యారెంటీ లేనివంటి పరిస్థితులలో ఇప్పుడు డ్రైవర్లు ఉన్నారు. అలాంటి డ్రైవర్ల పరిస్థితులు కేవలము అడుక్కునేటటువంటి దీనాస్థితిలో ఉన్నాం. ఏమడుగుతున్నాం? సంక్షేమ బోర్డు, మా బతుకులకు గ్యారంటీ, మా పిల్లలకు గ్యారంటీ, మా రక్షణ, మేము ఎలా జీవించాలి, మీరు ఇస్తున్నటువంటి హామీలు ఏమైనాయి అని ప్రశ్నించిన మనం అడిగేటటువంటి హక్కుల కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నిన్న అసెంబ్లీలో చర్చ చూస్తే మోటార్ రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు కావాలని, ఇచ్చినటువంటి హామీలు పరిష్కారం కావాలని, మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవ్వాలని, మీరు ఇస్తున్నటువంటి పన్నెండు వేలు ఇవ్వాలని చెప్పేసి మేము ఆందోళన చేస్తామని చెప్పేసి డిసెంబర్ ఏడున సమ్మె చేస్తామని చెప్పేసి మనము పర్మిషన్ తీసుకుంటే ప్రభుత్వము గడగడలాడిపోయి పొన్నం ప్రభాకర్ గారితో మీరు సమ్మెను వాయిదేయండి అని చెప్పి సమ్మెను వాయిదా వేసిన తర్వాత మాకు ఇలాంటి పరిస్థితులలో సమస్య పరిష్కారం కాదని చెప్పేసి మాట ఇచ్చి హామీ ఇచ్చి మీరు మర్చిపోయారు, ఇది సరైన పద్ధతి కాదని చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు, నిర్బంధించారు, మన ధర్నాను ఫెయిల్ చేయడానికి అనేక కుట్రలు పన్నారు. అయినా అసెంబ్లీ ముద్దాడడానికి మన డ్రైవర్ సోదరులందరూ ధర్నాకు వచ్చారు. మనకు ప్రజా సమస్యల పరిష్కారం కోసం, మన జీవితాల కోసం మీరు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కోసము పర్మిషన్ తీసుకొని అసెంబ్లీకి వస్తే మనకు ఆటంకాలు, అరెస్టులు. అదే కోట్లు పెట్టి మీరు నటించినటువంటి అల్లు అర్జున్కు పర్మిషన్ ఇచ్చి ఇవ్వకుండా తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది, ఒక ఆయన బిడ్డను ఆక్సిజన్ అందక వెంటిలేటర్ మీద ఉండు, మీరు వెళ్ళిపోవాలని పోలీసులు పోయి బ్రతిమలాడితే కూడా సంధ్య థియేటర్ యాజమాన్యం లోనికి పోనీయలేదు, పోలీసుల్ని కమిషనర్ పోనీయలేదు. వాడిని పోయి సార్ ఇద్దరు బయట చనిపోయినరు, ఇంకా ఎంత ఏమైందో అసలు మీరు బయటికి రావాలని కోరుకుంటే కూడా వాడినేమో బతిమలాడుతున్నారు. వాని సొంత కోసం, వారి డబ్బు కోసం ప్రజల అభిమానం ఉండొచ్చు, సినిమా చూడొచ్చు, కానీ అక్కడ తొక్కిసలాడి చనిపోయారు, మీరు వెళ్ళిపోవాలా అని పోలీసు వాళ్ళు అక్కడనేమో బతిమలాడుతూ ఉన్నారు. పొట్ట కోసం, సంక్షేమ బోర్డు కోసం, మన విధానం, మన హక్కుల కోసం మీరు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పేసి పోరాటం చేస్తేనేమో మనకు లాఠీ దెబ్బలు, మనకు అరెస్టులు, మనకు నిర్బంధాలు. పుట్టకూలి కోసం మనం అడుగుతున్నటువంటి మనకు ఇలాంటి వ్యత్యాసం ఈ పాలక వర్గాల కుట్రలు మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ లాల్ సలాం తెలియజేస్తూ.